నమస్తే. ప్రస్తుతం నేను తెలంగాణ భవన్ దగ్గర ఉన్నాను. అయితే గత కొద్ది కాలం నుంచి కూడా ktr arrest అంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో ఏదైతే ఈ ఫార్ములాకు సంబంధించి దానిపైన ktr యాభై ఐదు కోట్లు ఖర్చు చేశాడంటూ కూడా, ప్రజాధనాన్ని వృధా చేశారంటూ కూడా మరి కొంత ప్రచారం నడిచింది. సో దాని మీదనే ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. సో విచారణ చేపడుతుంది, నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేస్తారు అని చెప్పి కూడా కొంత విషయం అయితే మనకు తెలుస్తుంది. సో ఎలాంటి విచారణ అయితే ఇప్పటివరకు జరపలేదు. ఎలాంటి నోటీసులు అయితే ktr కావచ్చు, తెలంగాణ భవన్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, ఎక్కడ కూడా ఇయ్యని పరిస్థితి. సో మరి ప్రస్తుతం మనం తెలంగాణ భవన్లో ఉన్నాము. నిన్న నుంచి ఇప్పటి వరకు కూడా తెలంగాణ భవన్ చుట్టూ కూడా యాభై మంది నుంచి వంద మంది వరకు పోలీసుల ప్రహారీలో తెలంగాణ భవన్ ఉందని చెప్పుకోవచ్చు. మరి దేనికోసం ఉన్నారు? ఇవాళ అరెస్ట్ చేయాలనుకుంటే చట్టబద్ధంగా నోటీసులు ఇచ్చి తను చేసిన తప్పేంది, దేనికోసం అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇంత పోలీసుల ప్రహారీలో ఎందుకు కట్టుదిట్టం చేయాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక క్వశ్చన్ అయితే క్లియర్ కట్గా వినిపిస్తూ ఉంది. సో వారిని అడిగినా కూడా, పోలీసులు అడిగినా కూడా మాకేం తెలియదు, పైనుంచి ఆర్డర్లు అని చెప్పి కూడా మరి బందోబస్తు ఇస్తా ఉన్నామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సో ఎప్పుడు లేని బందోబస్తు ఇప్పుడే ఎందుకు KTRకి, ఎప్పుడు లేని పోలీసులు ఇవాళ తెలంగాణ భవన్ ముందుకు ఎందుకు మోహరించి ఉన్నారు అనే క్వశ్చన్స్కి దారి తీస్తా ఉన్నారు. నిజంగా అక్రమానికి పాల్పడ్డా, నిజంగా తప్పు చేసినట్లయితే క్లియర్ కట్గా దానిపైన విచారణ జరపండి, నోటీసులు ఇవ్వండి, అరెస్ట్ చేయండి. కానీ ఇవాళ తెలంగాణ భవన్ చుట్టూ ఇంతమంది పోలీసులతో పరహారా ఎందుకు అంటే ముఖ్యమంత్రి భయపడతా ఉన్నాడా? వాళ్ళ దేనికోసము? వాళ్ళ శాంతియుతంగా నువ్వు అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేసుకో, తప్పు డైరెక్ట్ KTRే కదా సవాల్ విసిరిండు, మీరు నిజంగానే నేను తప్పు చేసి ఉంటే అర అరెస్ట్ చేయండి అని చెప్పి కూడా దీనికి సవాల్గా కూడా అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అని చెప్పి కూడా మాట్లాడినటువంటి అంశాన్ని కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. మరి అసెంబ్లీలో చర్చ పెట్టట్లేరు, మాట్లాడడానికి ముందుకు రావట్లేరు, మరి అక్రమం చేసినట్టు కూడా చట్టవిరుద్ధంగా చేసినట్టు కూడా అనేక ఆరోపణలు తీస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇలా ప్రశ్నించే గొంతుకులపైన, ఇలా ప్రతిపక్షాలపైన ముఖ్యమంత్రి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు చేస్తున్నటువంటి దాడి అని కూడా చెప్పుకోవచ్చు. ఇవాళ ఒక్కసారి మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాం. పోలీస్ పహారు, ఇప్పుడు నేను మీడియా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు వాళ్ళంతా కూడా. మీరు ఇంతకుముందు కూడా విజువల్లో చూడవచ్చు. సో చూ ఇక్కడ నేను మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడే ఉన్నాను. సో దాదాపు యాభై మంది నుంచి తెలంగాణ భవన్కి రెండు గేట్లు ఉంటాయి కదా, అటు సైడ్ గేట్ ఇటు సైడ్ గేట్లో యాభై మంది నుంచి వంద మంది వరకు చుట్టూ ప్రహారుగా ఉన్నారు. మరి దేనికోసం ఉన్నారు అని చెప్పి మైక్ పెడితే కూడా సార్ మాట్లాడకండి, మాకు మైక్లో చూపించకండి, మా ఉద్యోగాలు పోతాయి, మా మాట్లాడము మాట్లాడే పరిస్థితి అని చెప్పి కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి. సో ఇప్పుడు చూడొచ్చు, నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే కూడా సో వీడియోలో పడతామని చెప్పి కూడా కొంతమంది కానిస్టేబుల్ అక్కడికి పోయిన పరిస్థితి. దేనికోసం భయపడాలి? బాధ్యతగా చెప్పండి, మేము దీనికోసం వచ్చాము, సెక్యూరిటీ ఇస్తున్నామని చెప్పి మాట్లాడండి. కానీ ఇవాళ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇవాళ ఈ అరెస్టులు ఏంటి, ఇవాళ ఈ పోలీసుల మోహరింపు ఏంటి, ఏం తప్పు చేశారండి? తెలంగాణ భవన్కి ఇంతమంది పోలీసులు రావడానికి గల కారణం ఏంటి? సిపి గారు కావచ్చు, ఈ పోలీస్ శాఖ ఎందుకు ఈ విధంగా మరి చర్యలు తీసుకుంటా ఉంది?
ప్రశ్నించేటోళ్ళ మీద ఎందుకు ఈ విధంగా దాడులు చేస్తూ ఉంది? నిజంగా తప్పు చేస్తుంటే ఆ దానికి చట్టరీత్యా మీరు తీసుకెళ్ళాలి. కానీ ఇంతమంది పోలీస్ ప్రహారీలో చూడొచ్చు, ఇప్పటివరకు ఇక్కడ కూర్చున్నటువంటి పోలీసులు నేను వీడియో ఆన్ చేయగానే మాట్లాడుతున్నాగానే అక్కడ నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే నిజంగా ఇలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం దేనిపైన చిత్తశుద్ధి పెడతా ఉంది? ప్రశ్నించే గొంతులపైన మరి మీరు అరెస్ట్ చేయడం కరెక్టేనా? ఇవాళ ఇంతమంది పోలీసుల ప్రహారీలో కూడా మనం చూస్తాను, ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బందోబస్తుకు వచ్చిన కానిస్టేబుల్ కూడా మరి వెళ్ళిపోతున్నటువంటి మరి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో దేనికోసం వచ్చారయ్యా అంటే చెప్పని పరిస్థితి. పైనుంచి ఆర్డర్ సార్ మమ్మల్ని ఇక్కడ బందోబస్తుకు పంపించారండి. ఎందుకు పంపిస్తారు బందోబస్తు? ఏం జరుగుతుంది ఇక్కడ? దేనికోసము? తెలంగాణ భవన్ ఇక్కడ తెలంగాణలో ఉంది కదా, ఎవరో టెర్రరిస్టులు రావట్లేరు కదా. ఎందుకు ప్రతిపక్షాలపైన ఇవాళ దాడులు చేయాలని చూస్తూ, ఎందుకు అరెస్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు? దేనికోసము? ఇవాళ మీరు చేసే పాలన గురించి కావచ్చు, చేసే మీరు ఇస్తున్న హామీల గురించి కావచ్చు, వాటి గురించి మీరు అమలు చేయండి. ఒకసారి చూడొచ్చు, ఇప్పుడు అక్కడికి వచ్చిన పరిస్థితి వాళ్ళని చూస్తూ ఉన్నాము. సో వాళ్ళతో పూర్తిగా మాట్లాడించే ప్రయత్నం కూడా చేశాము, కానీ మాట్లాడిన పరిస్థితి మా ఉద్యోగాలు పోతే మాత్రం మాకు మీది నుంచి ఆర్డర్లు వచ్చాయి, సో అందుకనే వచ్చామంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. నేను ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నాను. ఇంతకుముందు మనం మాట్లాడిందంతా కూడా సెకండ్ గేట్ దగ్గర నుంచి మాట్లాడాం. ఇక్కడ చూడొచ్చు ఒకసారి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఒకసారి చూడొచ్చు పోలీసుల ప్రహారీలో ఏ విధంగా ఇవాళ తెలంగాణ భవన్ని మరి కట్టుదిట్టం చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. దేనికోసం ఇవాళ ఇంత భారీ ఎత్తున పోలీసులు ఇక్కడికి వచ్చి భద్రత ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నది? మీరు నిజంగానే అరెస్ట్ చేయాలి అనుకుంటే క్లియర్ కట్గా ఆధారాలతో ఎవిడెన్స్తో అరెస్ట్ చేయండి. ఇవాళ ప్రశాంతమైన వాతావరణం తెలంగాణ భవన్ చూస్తూ ఉన్నాము. ఇక్కడ చాలామంది ఆ బాధితులు వస్తూ ఉంటారు. ktr కూడా అనేక సార్లు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ గ్యారేజ్ అంటూ కూడా ఎలాంటి సమస్య ఉన్నా కూడా మొన్న లగచర్ల కావచ్చు, హైదరాబాద్ బాధితులు కావచ్చు, మూసీ బాధితులు కావచ్చు, సో చాలా వరకు ఇవాళ తెలంగాణ భవన్ అనేది వాళ్ళకు ఒక జనతా గ్యారేజ్లా ఒక ఆదుకునేటటువంటి ఒక గృహంగా ఇవాళ తెలంగాణ భవన్ చూసినాం. సో అలాంటి వాతావరణంలో మరి ఇవాళ ktr arrest అంటూ కూడా ఒక ప్రచారాన్ని మోపడం, దాంతోపాటు ఇక్కడ ఎవరు వచ్చినా కూడా వాళ్ళని మరి అబ్జర్వేషన్లో పెట్టడం, తెలంగాణ భవన్కి ఎవరు వస్తూ ఉన్నారు, ఎవరు వెళ్తూ ఉన్నారు, ఎవరు ఉన్నారు భవన్లో అని చెప్పి కూడా ఇక్కడ పోలీసులని మరి ప్రహారీగా పెట్టి ఎందుకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటుంది? ఇక్కడ పోలీసులను ఎందుకు పెట్టారు? పోలీసులను ఎందుకు పెట్టి ఇక్కడ ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? క్లియర్గా వారితో మాట్లాడించే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు మాట్లాడడం మా ఉద్యోగాలు పోతాయని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఆఫ్లో ఆఫ్ కెమెరాలో మాట్లాడితే కూడా వాళ్ళు అంటా ఉన్నారు మాకు మీది నుంచి ఆర్డర్స్ ఉన్నాయి, మాకు తెలియదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీది నుంచి ఏమని ఆర్డర్స్ ఇచ్చారు? దేనికోసం భవన్కి పంపించారు? ఇంతమంది పోలీసు ప్రహార తెలంగాణ భవన్కి ఎందుకు వచ్చింది? లోపల ఇక్కడ ఉన్నటువంటి కొంత బీఆర్ఎస్ సిబ్బందితో మాట్లాడితే కూడా ఎలాంటి అవగాహన లేదు, ఎలాంటి నోటీసులు లేదు, ఏం చెప్పలేదు. నిన్న నుంచి కూడా ఇదే పరిస్థితిగా మరి ఇక్కడ పోలీసులు ప్రహారీగా ఉంది తెలంగాణ భవన్ అని చెప్పి కూడా క్లియర్ కట్గా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్పిన పరిస్థితి చూస్తా ఉన్నాం. సో క్లియర్గా ఇవాళ ktr మీద అరెస్టు కుట్రతో చేస్తూ ఉన్నారా, ఇంకోట ఇంకోట మరి ఇవాళ ఒక్కొక్కటిగా క్లియర్ కట్గా ప్రజలకు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, తెలుస్తూ ఉన్నది. ఇవాళ తెలంగాణ భవని భవన్కి ఇలా ప్రహారీ ఏదైతే తెలంగాణ భవన్ చుట్టుముట్టు కూడా పోలీసుల సిబ్బంది పెట్టినటువంటి అంశాన్ని క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఏ విధంగా అరెస్టు కోసం కుట్ర చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా క్లియర్గా. ఒకవేళ నేను మళ్ళీ చెప్తాను, తప్పు చేసిన వారిని ఖచ్చితంగా మీరు ఆ ఆధారాలతో ప్రూవ్ చేసి మరీ అరెస్ట్ చేయొచ్చు. కానీ అలా మరి తప్పుని ఒప్పు ఒప్పుని తప్పుగా చేసి ఏదో ప్రతిపక్షాలపైన కుట్ర చేసి ఇవాళ చేయాలి అరెస్ట్గా అని నెపంతో ఇవాళ ఏదో కక్షతోని అరెస్ట్ చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా నిజం ఎన్నటికీ దాగదు. ఈ formula e race విషయంలో కావచ్చు, లగచర్ల విషయం లగచర్ల విషయంలో ఆల్రెడీ చూస్తూ ఉన్నాం, గతంలో రేపాటికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇవాళ పాలన పైన ప్రభుత్వం చిత్తశుద్ధి పెట్టి మరి పనులు చేయాలి, కానీ ఇవాళ ప్రతిపక్షాల గొంతు నొక్కేసే విధంగా చేయడం అయితే కరెక్ట్ కాదు. మొత్తానికైతే తెలంగాణ భవన్ చుట్టూ కూడా పోలీస్ ప్రహారీని మరి ఏర్పాటు చేసినటువంటి అంశాన్ని చూస్తాను. దాదాపు వందలాది మందిగా పోలీసులు మనకి ఇక్కడ చుట్టూ భవన్ చుట్టూ కూడా ఉన్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. వారిని అడిగితే కే కేవలం వాళ్ళు చెప్తున్న మాట, మాకు మీదికెళ్ళి ఆర్డర్ వచ్చాయి, సో అందుకనే ఇక్కడ బందోబస్తుకు వచ్చామని చెప్తా ఉన్నారు. సో మీదికెళ్ళి ఏమైనా ఆర్డర్ వచ్చాయి, దేనికోసం ఇక్కడ వీళ్ళు మరి మోహరించి ఉన్నారనే అంశం క్లియర్ కట్గా తెలియని పరిస్థితి. సో ఇవాళ క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ శాఖ ఏ విధంగా యూజ్ చేసుకుంటుందనే అంశం క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. సో తప్పు ఎప్పటికీ దాగదు, నిజం ఎప్పటికైనా బయటపడుతుందని క్లియర్ కట్గా మరి మనకి ఇక్కడ తెలుస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నారు. ఇదే తెలంగాణ భవన్ నుంచి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం అయితే మనం చూస్తూ ఉన్నాం. కెమెరామెన్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్ నుంచి.